వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేసేందుకు రైతు మెడకు ఉరితాడులా వ్యవసాయ సాంకేతిక చట్టం, సహకార చట్టం వంటి కేంద్రం నూతన చట్టాలు తీసుకొస్తుందని రైతు, వ్యవసాయ, కార్మిక సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. బుధవారం ఏలూరు పవరుపేటలోని అన్నభవనంలో సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా సమావేశం నిర్వహించారు. ఈ నెల 26న కేంద్ర ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలపై జరుగుతున్న నిరసనలు, ర్యాలీలను విజయవంతం చేయాలని సమావేశం పిలుపునిచ్చింది. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, బీకేఎంయు జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి షేక్ బాషా, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాస డాంగే, జిల్లా నాయకులు పుప్పాల కన్నబాబు, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు S Sundarrao, T Satyanarayana, IFTU Eluru నగర ఉపాధ్యక్షులు ఎస్ అప్పారావు, నాయకులు బి సత్యనారాయణ మాట్లాడారు. ఢిల్లీ రైతు ఉద్యమం సందర్భంగా రాతపూర్వకంగా ఇచ్చిన వాగ్దానాలను కేంద్ర ప్రభుత్వం గాలికి వదిలేసిందని విమర్శించారు. రైతు ఉద్యమానికి తల వంచి రద్దు చేసిన చట్టాలలోని విధానాలతోనే తిరిగి కొత్త చట్టాలను తీసుకువస్తుందని ఆందోళన చేశారు. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన సహకార చట్టం, వ్యవసాయ సాంకేతిక చట్టం మొత్తం రైతాంగాన్ని కార్పొరేట్ కంపెనీల పెత్తం క్రిందకు తెచ్చేందుకేనని అన్నారు. సహకార చట్టంలో చేసిన మార్పుల వల్ల సహకార పరపతి సంఘాలు, పాడి సహకార సంఘాలు, మత్స్య సహకార సంఘాలు మొత్తాన్ని కార్పొరేట్ కంపెనీల గొడుగు క్రిందకు చేర్చడమే లక్ష్యంగా ఉన్నాయన్నారు. సహకార వ్యవస్థలన్నీ కార్పొరేట్ కంపెనీల హస్తగతం అవుతాయని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా జారీ చేసిన వ్యవసాయ మార్కెట్ల జాతీయ విధాన చట్టం ప్రకారం మొత్తం విధానాలను వ్యవసాయ ఆధారిత పరిశ్రమాధిపతులు, ఎగుమతి దిగుమతిదారులు, విదేశీ వ్యాపారులు రైతుల పంటలను స్వేచ్ఛగా కొనుగోలు చేయడం, నిల్వ చేసుకోవడం, ఎగుమతి చేసుకోవడానికి అనుకూలంగా మార్పులు చేసిందన్నారు. ఆహార భద్రతా చట్టం కొనసాగింపు, ఉపాధి హామీ పథకం విస్తరణ, కౌలు రైతులకు రక్షణ సాధించడంతో పాటు కార్మికులకు నష్టకరమైన 4 కార్మిక కోడ్లను రద్దు చేయించడం వంటి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ధరల గ్యారంటీ చట్టం, మద్దతు ధరల గ్యారంటీ చట్టం, రైతు రుణ విమోచన చట్టం, రైతు రుణ వ్యతిరేక విధానాలను, రైతాంగ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను మోడీ, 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 రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను ఆపాలి. వ్యవసాయ మార్కెట్ల ప్రైవేటీకరణను, వ్యవసాయ మార్కెట్ల ప్రైవేటీకరణ ఫ్రేమ్ వర్క్ను, వ్యవసాయ మార్కెట్ల ప్రైవేటీకరణ ఫ్రేమ్ వర్క్ను రద్దు చేయాలి. నూతన కోఆపరేటివ్ పాలసీని, కోఆపరేటివ్ విధానాన్ని, నూతన కోఆపరేటివ్ విధానాన్ని పరిష్కరించాలి. రైతాంగ సమస్యలను వర్ధిల్లాలి రైతులు కార్మికుల ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. 26వ తారీఖు నిరసన ర్యాలీ కార్యక్రమాలను, 26వ తారీఖు నిరసన ర్యాలీ కార్యక్రమాలను, నిరసన ర్యాలీ కార్యక్రమాలను. కేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం రైతాంగ సమస్యల పట్ల, కార్మికుల సమస్య పట్ల చాలా మొండిగా, చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఇచ్చిన హామీలు కూడా అమలు చేయలేదు. అందుకే రిపబ్లిక్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా ట్రాక్టర్లు, బైకులు, అట్లాగే నిరసన ర్యాలీలు నిర్వహించాలని చెప్పేసి పిలిపించిన పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే జిల్లాలో కూడా ఏలూరుతో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తా ఉన్నాం. రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్ర మోడీ ప్రభుత్వం దేశ రైతాంగానికి క్షమాపణ చెప్పి 3 వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేసింది. కానీ ఇవాళ తిరిగి అవే చట్టాలను అమలు చేయడం కోసం ఇవాళ నూతన పాలసీల పేరుతోటి ఆ చట్టాలను తిరిగి దొడ్డిదారిని అమలు చేసిన కోసం కుట్రలు చేస్తూ ఉంది. చాలా దారుణం చెప్పేసి భావిస్తూ ఉన్నాం. వ్యవసాయ మార్కెట్లని కార్పొరేటీకరించేందుకు, ప్రైవేటీకరించేందుకు నూతన ఫ్రేమ్వర్క్ అనే పేరుతోటి ఇవాళ కొత్త విధానాన్ని తీసుకొస్తా ఉంది. అట్లాగే సహకార వ్యవస్థని మరి నాశనం చేసే దానికోసం నూతన సహకార పాలసీని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతా ఉన్నది. అంతేకాకుండా డ్యామ్ అనే పేరుతో, అంటే డిజిటలైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్ మిషన్ అనే పేరుతోటి మొత్తం వ్యవసాయాన్ని కార్పొరేట్లు కట్టబెట్టే దానికోసం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా మేము సంయుక్త కిసాన్ మోర్చాగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. రైతాంగానికి ఇచ్చిన ప్రధానంగా మద్దతు ధరల గ్యారెంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పటికే రైతు నాయకుడు దల్లేవాల్ గారు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఆయన దీక్ష విరమించారు. అయితే ఫిబ్రవరి 14వ తారీఖున రైతు సంఘాలతో చర్చిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది చాలా దారుణం. కాబట్టి ఈ లోపుగానే రైతు సంఘాలతో కేంద్ర ప్రభుత్వం చర్చించి అలా మద్దతు ధర గ్యారెంటీ చట్టం తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లే కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ని రేపు ఏప్రిల్ 1 నుంచి అమలు చేయాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది కూడా చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. 4 లేబర్ కోడ్లు కూడా తక్షణం రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
జిల్లా అధ్యక్షుని ఈ నెల 26వ తారీఖున భారత రిపబ్లిక్ 75వ దినోత్సవ సందర్భంగా సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నిరసన కార్యక్రమాలకి, ర్యాలీలకి పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అన్నే భవన్లో సంయుక్త కిసాన్ మోర్చా, కార్మిక సంఘాల, వ్యవసాయ కార్మిక సంఘాల సంయుక్త సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ప్రధాన నిర్ణయం ఏంటంటే, నెల 26వ తేదీన ఏలూరులో ఉదయం 10 గంటలకి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి, అలాగే వసంత సెంటర్లో ఉన్న పొట్టిశ్రీరాములు విగ్రహాల వరకు ర్యాలీ జరపాలని, అంబేద్కర్ సెంటర్లో నిరసన చేయాలని చెప్పేసి ఈ సమావేశం నిర్ణయం చేయడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న రైతులకు సంబంధించిన ఏవైతే మొన్న మూడో వ్యవసాయ నష్టాల రద్దు సందర్భంగా ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలు అమలు చేయాలని, నాలుగు కార్మికులకు సంబంధించి 4 కార్మిక కోడ్లను రద్దు చేయాలని, అలాగే ప్రైవేటీకరణ విధానాన్ని వినాడాలని, అలాగే వ్యవసాయ కార్మికులకు సంబంధించి గ్రామీణ ఉపాధి పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రైతులు, వ్యవసాయ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే జిల్లాలో ఇతర సెంటర్లో రెవెన్యూ డివిజన్లోను, మండల హెడ్ క్వార్టర్లోను, పట్టణ కేంద్రాల్లో ఆయా ప్రాంతాలలో ఆయా సంఘాలు సమన్వయపరుచుకొని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపునిస్తుంది జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయ కార్యదర్శిని. సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాల సమన్వయ సమితి రెండు కలిసి జనవరి 26వ తారీఖున ఇచ్చినటువంటి నిరసన కార్యక్రమానికి సంబంధించిన దాంట్లో మొత్తం రైతాంగం, కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని మేము పిలుపునిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతాంగ వ్యతిరేక విధానాలు వీటన్నిటిని అమలు చేస్తుందో వాటి నుంచి విరమించుకొని రైతాంగానికి సంబంధించినటువంటి కనీస మద్దతు ధరల చట్టాన్ని వెంటనే తీసుకురావాలని, ఢిల్లీలో ఆందోళన చేస్తున్నటువంటి దల్లేవాళ్ళకు సంబంధించిన ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుంది. వెంటనే ఈ రైతాంగ సమస్యలు పరిష్కారం చేసి రైతాంగానికి సంబంధించిన దాంట్లో డిమాండ్లు పరిష్కారం చేయాలని మేము సంయుక్త కిసాన్ మోర్చాగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగంలో తీసుకొస్తున్న విధానాలన్నీ కూడా బడా కంపెనీలకు, కార్పొరేట్లకు, అట్లాగే సామ్రాజ్యవాదులకు అనుకూలమైన విధానాలు చేపడుతుంది. వాటన్నిటి నుంచి కూడా విరమించుకోవాలని, వాటికి వ్యతిరేకంగా కూడా భవిష్యత్తులో రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమాలకి సంసిద్ధం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము భావిస్తున్నాం.
పి రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా కిసాన్ సంయుక్త మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగానే అన్ని సంఘాల ఆధ్వర్యంలో అన్ని భవనంలో మీటింగు నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా కిసాన్ సంయుక్త మోర్చాకి ఇచ్చిన హామీలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఈ రోజుకి నెరవేర్చలేదు. ఓ పక్క కార్మిక చట్టాలని, లేబర్ కోడ్లను మొత్తం 4 కోడ్లుగా కుదించేసి కార్మికులపైన భారాలు వేస్తున్నారు. రెండో పక్క రైతాంగానికి ఇచ్చిన హామీల్ని ఈ రోజుకి నెరవేర్చలేదు. ఓ పక్క రైతాంగానికి ఇచ్చిన చట్టాలను రద్దు చేస్తామని ఆర్భాటంగా ప్రచారం చేశారు. కానీ ఈ రోజుకి ఆ చట్టాలు అమలు చేయడం కోసం, వ్యవసాయ రంగాన్ని మొత్తం కార్పొరేట్ వ్యవసాయంగా తీర్చిదిద్దడం కోసం మోడీ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి సంబంధించిన కూటమి ప్రభుత్వం కూడా అలాంటి వ్యవహారాలే చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి వ్యవసాయాన్ని కాపాడాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయాన్ని కుంటుపరిచే విధంగా చేస్తుంది. రెండో పక్క వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తున్న వ్యవసాయ కార్మికుల గురించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడా మాట్లాడటం. ఈరోజు వ్యవసాయ కార్మికులు రోజు రోజుకి దిగజారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకప్పుడు వ్యవసాయంలో రెండు, రైతులు వ్యవసాయ కార్మికులు జోడిలా పనిచేసిన వాళ్ళని ఈరోజు వ్యవసాయ కార్మికులు వేరు చేసే పరిస్థితిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఈరోజు రైతులు వ్యవసాయ కార్మికులు కలిస్తేనే పంట చేతికి వస్తున్న విషయం ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం కూడా ఉందనేది మేము వ్యవసాయ కార్మిక సంఘ కోరుతున్నాం. రెండో పక్క ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకి పనిదినాలు పెంచాల్సిన అవసరం ఉందనేసి ఓ పక్క సుప్రీంకోర్టు లాంటి న్యాయస్థానాలు చెబుతున్నా దానికి ఈ రోజుకి ఒక కేంద్రం ఒక చట్టంగా తీసుకొచ్చిన తర్వాత నుంచి ఈ రోజుకి దాన్ని అమలు చేయడంలో కీలక పాత్ర పోషించిన కేంద్ర ప్రభుత్వం అలా చేయడం లేదు. ఈ రాష్ట్రాలకి నిధులు పెంచాల్సిన అవసరం ఉంది. ఆ నిధులు పెంచే విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం జాప్యం చేస్తుంది. కాబట్టి ఉపాధి హామీ చట్టాన్ని రక్షించాలి. వ్యవసాయాన్ని ప్రైవేటీకరణ కాకుండా కేంద్రం ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలు అమలు చేయాలని మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
సంయుక్త కిసాన్ మోర్చా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జనవరి 26వ తారీఖు రాజ్యాంగ దినోత్సవం రోజునే ఈ రైతు సంఘాలు, కార్మిక సంఘాలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి వ్యతిరేక విధానాల మీద ఈ నిరసన కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాజ్యాంగాన్ని మేము అమలు చేస్తున్నామని చెప్పేసి ఒక ఏపున కుయుక్త కుట్రలు చేస్తూనే ఉన్నారు. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేసి రైతు నల్ల చట్టాలను మళ్ళీ మార్కెట్లో ప్రవేశించి కార్పొరేట్ విధానాలను ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీని గద్దె దించే వరకు కూడా ఈ నిరసన వ్యక్తాలు చేసి ఈ కార్యక్రమాలు మరింత ఉధృతం చేసి గద్దె దించే వరకు కూడా ఈ పాలకుల్ని నిద్రపోనివ్వకుండా ఈ సంయుక్త కిసాన్ మోర్చా తరపు నుంచి మరింత పోరాటాలని ఉవ్వెత్తున చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ డిమాండ్లు రైతుకి ఇచ్చినటువంటి హామీలు కానీ, అలాగే కార్మిక రంగానికి ఇచ్చినటువంటి హామీలు కానీ, అలాగే విద్యారంగాన్ని బస్టు పట్టిస్తున్నారు. ఆ విద్యారంగాన్ని కూడా సరైన రీతిలో అమలు చేసే వరకు కూడా మేము పోరాటాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే రేపు 26వ తారీఖున, జనవరి 20వ తారీఖున వ్యవసాయ కూలీ చట్టాల గురించి రేపు అంబేద్కర్ బొమ్మ కానించి అలాగే ర్యాలీగా వెళ్ళడానికి అన్ని పార్టీలు కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేయడం అందే భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వ్యవసాయ నల్ల చట్టాలు అమలు చేయడంలో చాలా విఫలమవుతున్నాయి. అటువంటి చట్టాలు ఉపసంహరించుకొని రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగానికి గిట్టుబాటు ధర ఇవ్వాలని, లేని పక్షంలో తీవ్రమైన పోరాటం చేయడానికి కార్మికులు, రైతులు అందరూ కూడా ఉద్యమించాలని కోరుకుంటున్నాను.
డాంగే ఏఐటియుసి జిల్లా అధ్యక్షుని. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన జాతీయ వ్యవసాయ మార్కెటింగ్ విధానాన్ని రద్దు చేయాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని, కార్మికులకు నష్టం కలిగించే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపు మేరకు రేపు జనవరి 26వ తారీఖున ఏలూరులో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రైతాంగం, కార్మిక వర్గం ఎక్కువ సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత కార్మిక వర్గం 100 సంవత్సరాలకు పైబడి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని నిర్వీర్యం చేసి 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా కుదించింది. ఈ 4 లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి ఉరితాళ్లుగా మారాయి. సంఘం పెట్టుకునే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు, కనీసం యాజమాన్యాలతో బేరసారాల ఆడే హక్కు కూడా లేదంటున్నారు. మరోవైపు రోజుకు 12 గంటల పని దినాన్ని తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తోంది. అదే సందర్భంలో కార్మికులకు ఎక్కడా కూడా కనీస వేతనాలు అమలు చేయలేదు. పెరిగిన ధరలకు అనుగుణంగా కార్మికులు కనీస వేతనం 26,000 అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు జనవరి 26వ తేదీన జరగబోయే ఈ ఏలూరులో జరగబోయే నిరసన కార్యక్రమంలో కార్మికులు, రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.